Ram Talkకి తిరిగి స్వాగతం. ఆంధ్రాలో నిన్న వచ్చిన వార్త, రేషన్ బియ్యం తిరిగి దుకాణాల్లోనే తీసుకోవాలి. నాకైతే చాలా మంచి వార్తలాగా ఉంది. ఇదేమిటండి, రేషన్ బియ్యాన్ని కూడా దుకాణం దగ్గరకెళ్ళి తీసుకోలేరా? నాకు అర్థం కాదు. వాటిని ఇంటి దగ్గర డెలివరీ చేస్తారా? రేపొద్దున చేది నోటిదాకా తీసుకెళ్ళి తినిపిస్తారా? నాకు అర్థం కాదు. అంటే మనకి తెలియకుండానే ప్రజల్ని సోమరిత సోమరిపోతులుగా తయారు చేయటం అంటే ఇదే. దీనికి దానికి కారణాలు ఏదైనా చెప్పొచ్చండి. సరే, ఇవాళ ప్రభుత్వం ఏం చెప్పింది, కారణం ఎందుకు దీన్ని తిరిగి రిస్టోర్ చేశారని చెప్పడానికి కారణం ఏంటంటే ఇది మిస్యూజ్ అవుతుంది అనేది, దుర్వినియోగం జరుగుతుంది, జవాబుదారీతనం కష్టమైపోతుంది. సో రెండు రెండోది అనవసరమైన ఖర్చు తప్పితే ఏమి లేదు. దీంతో దాదాపు పదిహేను రోజులు వ్యాన్లు తిరిగితే ఆ పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజులు ఖాళీగా వ్యాన్లు అట్టి పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా లెక్కలు చూసి నాదెండ్ల మనోహర్ చెప్పినటువంటిది సహేతుకం అయితే అవ్వచ్చు. నాకైతే వాటన్నిటికన్నా కూడా వర్క్ కల్చరు, కనీసం వెళ్ళి తెచ్చుకోలేని కల్చర్, ఇదెక్కడ కల్చర్ అండి? నాకు అర్థం కాదు. ఏ ప్రపంచం అభివృద్ధి కాదండి. సోమరితనాన్ని ఎంకరేజ్ చేసేటువంటి కల్చర్ ఎప్పుడూ ప్రపంచంలో మంచిది కాదు. మరి ఇవాళ ఇంత శక్తివంతమైన అమెరికా, ఇంత ధనవంతమైన అమెరికా దేశంలో కూడా వర్క్ కల్చరే ఇవాళ దాన్ని కాపాడుతుందండి. ఉదయం ఏడు ఏడున్నర నుంచి మొదలై పనిలోకి వెళ్తారు ఇక్కడ. యూరప్లో అట్లా కాదు. అందుకనే యూరప్ తగ్గిపోతుంది, అమెరికా పెరిగిపోతుంది. అందరూ చూ తెలుస్తూనే ఉంది. మిగతా ఫ్యాక్టర్స్ చాలా ఉండొచ్చు, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అసలు రేషన్ బియ్యం అసలు నాకు నాకు అర్థం కాలేదన్నమాట ఇన్నాళ్ళ నుంచి. అంటే నా దృష్టిలో ఇది ఒక్కటే కాదండి, ఇంకెన్నో సంస్కరణలు తీసుకురావాలి. అసలు రేషన్ బియ్యం అవసరం ఎంతమందికి, దీన్ని లెక్కట్టాలి ముందు. రేషన్ కార్డులను ఇస్తున్నారు కదా, వాటిని కూడా అవసరమైన వాళ్ళకి ఇవ్వాలి. ఎవరికి ఒక్కరికి కూడా మిస్ చేయొద్దు. అనవసరమైన వాళ్ళకి, మిస్యూజ్ చేసుకుంటున్న వాళ్ళకి తీసేయాలి. ఆ పని ప్రభుత్వాలు చేస్తున్నాయా? నాకొక్కటి చెప్పండి, ఇవాళ గ్రామాల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కానీ, రైతు భరోసా కానీ, ఈ నిధి వీటి కింద లబ్ధి పొందుతున్న వాళ్ళకి తిరిగి మళ్ళీ రేషన్ బియ్యం ఇవ్వాలా?
వాళ్ళు రైతులండి, వాళ్ళు పండించేదే ధాన్యం, వాళ్ళకి మళ్ళీ బియ్యం ఎందుకు ఇవ్వాలి నాకు అర్థం కాదు. రేషన్ కార్డులు ఎందుకు? రేషన్ కార్డులు అసలు హెల్త్ కార్డులు ఇవ్వండి అందరికీ, నేను ఒప్పుకుంటాను. రేషన్ కార్డులు మీరు దాన్ని పర్జ్ చేయాల్సిన అవసరం ఉంది. రైతు కూలీలకు ఇవ్వండి, వృత్తికారులకు ఇవ్వండి, అక్కడ రైతులు కాని అల్పాదాయ వర్గాలందరికీ ఇవ్వండి, కానీ రైతులకు అవసరం లేదు. దయచేసి దానివల్ల మీకు ఎంత ప్రభుత్వ డబ్బులు సేవ్ అవుతాయి, వాటిని ఇంకో దానికి ఖర్చు పెట్టండి. విద్య మీద ఖర్చు పెట్టండి, పేద ప్రజలకి ఆరోగ్యం మీద ఖర్చు పెట్టండి. నేను ఖర్చు పెట్టొద్దని అంటలా, కానీ అవసరాలు, ఎందుకంటే ఇదంతా కూడా ఎవరి డబ్బులండి? పన్నుల ద్వారా వసూలు చేసే డబ్బులే. ఎవరు జేబుల్లో నుంచి తీసి ఇవ్వట్లా డబ్బులు, వాళ్ళ సొంత డబ్బులు ఇవ్వట్లా. ఏదో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఎక్కువ దానాలు చేస్తుంటారు, కానీ మామూలుగా మిగతా వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ సొంత డబ్బుల్లో నుంచి ఇచ్చేటువంటి వాళ్ళు కాదు. అటువంటప్పుడు మీరు వాటిని ఎంత జాగ్రత్తగా వాడాలండి. అసలు ఇవాళ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎన్నో మార్పులు రావాల్సిన అవసరం ఉందండి. ఒకవైపు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా తప్పు ఉంది దీంట్లో. ఒకవైపు ప్రభుత్వమేమో మాకు అసలు ఇవాళ ఒక్క పది సంవత్సరాల్లో మోడీ హయాంలోనే ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు దారిద్ర్య రేఖకి నుంచి బయటపడ్డారు, దారిద్ర్యం నుంచి దారిద్ర్య రేఖకి ఎగువకు వచ్చారని చెప్పి మీరు చెప్తా ఎనభై కోట్ల మందికి రేషన్ కార్డులకి ఎందుకండి రేషన్ బియ్యం సప్లై చేయటం? అనవసరమైన వాళ్ళకి ఇవ్వకుండా ఆపాలి కదా. అసలు ప్రజా పంపిణీ వ్యవస్థలో ఇంకెన్నో మార్పులు చేయాలి. అసలు నన్ను అడిగితే దీనికన్నా కూడా ఇప్పుడు అది కూడా విన్నాను, Chandrababu Naidu ఆ సంస్కరణ వైపు కూడా అడుగులేస్తున్నట్టుగా వింటున్నాం. డీబీటీ ద్వారా బియ్యం బదులు నగదే వాళ్ళ ఖాతాల్లో జమ చేసేటట్టయితే ఖచ్చితంగా అసలు ఇంత మిషనరీ అవసరం లేదు, ప్రభుత్వ ఖర్చులు అవసరం లేదు, డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి వెళ్తుంది. వాళ్ళు ఏది కావాలంటే సన్న బియ్యం కావాలంటే సన్న బియ్యం కొనుక్కుంటారు, దొడ్డు బియ్యం కావాలంటే దొడ్డు బియ్యం కొనుక్కుంటారు, ఇంకొక దానికి వాడుకుంటారు. సో ఆ పద్ధతుల్లో కనుక రాగలిగితే సంస్క ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎన్నో మార్పులు రావాల్సినవి ఉన్నాయండి. ఎన్నో ఎన్నో మార్పులు రావాలి. ఖచ్చితంగా ఆంధ్ర ఆ పద్ధతుల్లో అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నేననేది ఏంటంటే ఇప్పటికీ నా పాయింట్, రేషన్ కార్డులు అర్హులకు ఇవ్వండి, అనర్హులు తొలగించండి, నంబర్ వన్. నంబర్ టూ, వీలైతే డీబీటీ ద్వారా నగదు ఖాతాలో జమ చేయండి. రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి తీసుకుంటున్నటువంటి రైతులకి ఈ రేషన్ బియ్యం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా మిగతా ప్రజా పంపిణీ వ్యవస్థ సంస్కరణలు తీసుకురండి. ఇది ఒక గొప్ప ముందడుగుగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ధైర్యం కావాలి. ఒకసారి మీరు అలవాటు చేసిన తర్వాత ప్రజల్ని మళ్ళీ వెనక్కి తీసుకురావటం అంత తేలిక కాదు.
నాదెండ్ల మనోహర్ నిజంగా అభినందనీయుడు ఈ విషయంలో. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా ఒక పైసా వృధా చేయొద్దు, అవినీతి ఉండకూడదని చెప్పి ఆయన శాఖ తీసుకున్నప్పటి నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. జనసేనలో చాలా ముఖ్యమైన, పవన్ కళ్యాణ్ తర్వాత అంతటి ముఖ్యమైన నేత ఆయన నాదెండ్ల మనోహర్. సో దాన్ని మనం అభినందిద్దాం. ఈ విధంగా సంస్కరణలు ఇంకా మరింత తీసుకురావాలని చెప్పి కోరుకుందాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.